2029 నాటికి పేదరికం లేని సమాజ నిర్మాణమే లక్ష్యమన్నారు సీఎం చంద్రబాబు. తూర్పుగోదావరి జిల్లా మలకపల్లిలో ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పేదల సమస్యలను ప్రస్తావించారు. 1,00,000 మంది మార్గదర్శులు, 15 లక్షల బంగారు కుటుంబాలను తయారు చేస్తున్నామని తెలిపారు. పేదలకు సాయం అందించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు.
ఆగస్టు 15కంతా 15 లక్షల బంగారు కుటుంబాల్ని, కనీసం 1 లక్ష మంది మార్గదర్శులు తయారు చేసి పెద్ద ఎత్తున టాటా, బిర్లా, అదానీ, మన రాష్ట్రంలో ఉండే జిందాల్ అందరినీ పిలుస్తున్నా. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ ప్రోగ్రాంలో ఒక 50-100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక 20,000 10,000 కుటుంబాలను పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకోమన్నా వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. అన్ని ప్రభుత్వం చేయాలి, ఇంకా మాకు ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, మేము మాత్రం బాధ్యత తీసుకోమంటే కరెక్ట్ కాదు. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వెంటబడతా, వాళ్ళ దగ్గర చేపిస్తా. ఒకప్పుడు జన్మభూమి చేశాం, మార్పు కోసమే మార్గదర్శి బంగారు కుటుంబం ఇది ప్రారంభం మాత్రం. ఇది నేను చేయగలిగితే దీనికంటే ఈ జీవితంలో ఇంకొక కోరిక నేను కోరుకోనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది చేసి నిరూపించుకుంటా.